సుభాష్ నగర్కు చెందిన కలికోట లక్ష్మణ్ కొడుకు అభినయ్ ఆరోగ్యం కిడ్నీలు చెడిపోయినందున అట్టి కలికోట శేఖర్కు ఆర్థిక సాయంగా వేములవాడకు చెందిన మై వేములవాడ ట్రస్టు స- సభ్యులు ఈరోజు సిటీలకు వచ్చి వారి సంస్థ నుండి ఒక పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ సభ్యులకు కానీ, వారికి కానీ, వారు చేసే కార్యక్రమం కానీ మేము అందరం సుభాష్ నగర్ నుండి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సిరిసిల్ల గ్రామంలోని సుభాష్ నగర్కు చెందిన కలికోట అభినయ్ ఆరోగ్యరీత్యా రెండు కిడ్నీలు చెడిపోవడంతో తన ఆర్థిక స్థితిగతులు సరిగా లేనందున మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ను ఆశ్రయించి మాకు ఆర్థిక సాయం అందించవలసిందిగా కోరారు. మేము మా ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు చాలామందికి ఆర్థిక సాయం అందించాం. మా ట్రస్ట్ సభ్యులు ఏ విధంగా అయితే కోఆపరేట్ చేస్తున్నారో అదేవిధంగా ఈ అబ్బాయి కూడా ఒక పదివేల ఆర్థిక సహాయాన్ని మా ట్రస్ట్ ద్వారా అందజేయడం జరుగుతుంది. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ గ్రూపులో పోస్ట్ చేయగానే మాకు ఆర్థిక సాయం అందించి ఆ అబ్బాయి ఆరోగ్యం కుదుటపడాలని అందరి ఆశీస్సులు అందజేయడం మాకెంతో గర్వకారణం. అదేవిధంగా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆ అబ్బాయి పైన ఉండి ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ ఆర్థిక సహాయం అందించడానికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అట్లా ఉండు, అట్లా ఉండు.
మహేష్.